శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని పీజీఆర్ నగర్లో రెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా నిర్మిస్తున్న మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులను Alwyn colony division corporator దొడ్ల వెంకటేష్ గౌడ్ జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ, పీజీఆర్ నగర్ కాలనీలో నిర్మిస్తున్న మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణ పనులలో భాగంగా మొదటి అంతస్తు స్లాబ్ నిర్మాణాన్ని నాణ్యతా ప్రమాణాలతో త్వరగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. పీజీఆర్ నగర్ కాలనీ వాసుల చిరకాల కోరిక త్వరలోనే నెరవేరుతుందని, అందరికీ ఆమోదయోగ్యమైన ఫంక్షన్ హాల్ నిర్మిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఫంక్షన్ హాల్ పేద, మధ్యతరగతి ప్రజలకు, ఇక్కడి పరిసర ప్రాంతాల ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ తెలియజేశారు. ఫంక్షన్ హాల్ మరియు చిల్డ్రన్ పార్క్ నిర్మాణ పనులను త్వరగతిన పూర్తి చేయాలని ఆయన సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఈ శ్రావణి, వర్క్ ఇన్స్పెక్టర్ రవికుమార్, యాదగిరి, శ్రీను, రాజు తదితరులు పాల్గొన్నారు.